దుబాయ్లో మూడో రోజు కొనసాగుతున్న మంత్రి నారాయణ పర్యటన. రాష్ట్రానికి పెట్టుబడుల సాధనకు మూడు రోజులుగా దుబాయ్లో పర్యటిస్తున్న మంత్రి నారాయణ బృందం దుబాయిలోని షార్జా ఛాంబర్లో బియా బీఈఏహెచ్ ఫెసిలిటీ కంపెనీ ప్రతినిధులతో సమావేశమైన మంత్రి నారాయణ వేస్ట్ మేనేజ్మెంట్, రికవరీ ప్లాంట్లు, వైద్య రంగంలో ప్రపంచ ప్రసిద్ధి పొందిన బియా బీఈఏహెచ్ ఫెసిలిటీ సంస్థ యుఏఈలోని మునిసిపాలిటీల్లో వేస్ట్ కలెక్షన్, మేనేజ్మెంట్పై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చిన సంస్థ ప్రతినిధులు ఆంధ్రప్రదేశ్లోని మునిసిపాలిటీలను చెత్త రహితంగా మార్చేలా ముందుకెళ్తున్నట్లు తెలిపిన మంత్రి నారాయణ రాష్ట్రంలో వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ల ఏర్పాటుకు ముందుకు రావాలని కోరిన మంత్రి నారాయణ. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.